Mixed vegetable curry. ఈ mixed vegetable కర్రీస్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం? అందులో ఈ పర్టికులర్ వెజిటేబుల్స్ మిక్స్ చేసి చేస్తే భలే టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకున్న అందులో కొంచెం ఆయిల్ వేసేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసి చిన్నగా కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు వేసేసుకుని అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఆలుగడ్డలు ఒక రెండు ఆలుగడ్డలు పెద్దవి తీసుకొని కట్ చేసి వేసుకోవాలి.
కొని.
ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అవి కొంచెం పొటాటోస్ అనేవి కొంచెం ఉడికిన తర్వాత అందులో కొంచెం టమాటాలు వేసేసుకోవాలన్నమాట. రెండు పెద్ద టమాటాలు వేసుకుంటున్నాను ఇక్కడ. టమాటా వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఉడికించిన తర్వాత కసూరి మేతి ఉంటుంది కదండి, మన దగ్గర మెంతుకూర ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే కసూరి మేతి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపోయేంత ఉప్పు కారం అనేది ఇక్కడ యాడ్ చేసేసుకుంటాను. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ మంచిగా ఉడికించుకోవడం కోసం ఈ వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. మూత పెట్టేసుకొని మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్కి మనం దీంట్లో కొంచెం ధనియాల పొడి అనేది యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి.